హైదరాబాద్ కూకట్పల్లి నల్లచెరువు పరిధి సంగారెడ్డి అమీన్పూర్లోని హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ప్రొక్లైనర్లతోటి అధికారులు భవనాలను నేలమట్టం చేస్తున్నారు. అయితే పోలీసులు భారీ బందోబస్తు మధ్య అధికారులు కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కిష్టారెడ్డిపేట సర్వే నంబర్ 12లోనూ బిల్డింగ్లను కూల్చివేశారు అధికారులు. చెరువు విస్తీర్ణం 27 ఎకరాలు అయితే 7 ఎకరాల్లోని ఆక్రమణలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. 16 వ్యాపార సముదాయాల ద్వారా ఆక్రమణలదారులు వ్యాపారం నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పటికే సర్వే చేసి రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినట్లు తెలిపారు. హైదరాబాద్ కూకట్పల్లి నల్లచెరువు పరిధి సంగారెడ్డి అమీన్పూర్లోని హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ప్రొక్లైనర్లతోటి అధికారులు భవనాలను నేలమట్టం చేస్తున్నారు. పోలీసుల భారీ బందోబస్తు మధ్య అధికారుల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కిష్టారెడ్డిపేట సర్వే నంబర్ 12లోనూ బిల్డింగ్ల కూల్చివేతలు చేపట్టారు అధికారులు. చెరువు విస్తీర్ణం 27 ఎకరాలు కాగా 7 ఎకరాల్లో ఆక్రమణలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. 16 వ్యాపార సముదాయాల ద్వారా ఆక్రమణదారులు వ్యాపారం నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పటికే సర్వే చేసి రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినట్లు తెలిపారు. హైదరాబాద్ కూకట్పల్లి నల్లచెరువు పరిధి సంగారెడ్డి అమీన్పూర్లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
హైడ్రాకు చట్టబద్ధత కల్పించిన తర్వాత మొట్టమొదటిసారి యాక్షన్ స్టార్ట్ చేసింది. ఈరోజు 3 చోట్ల కూల్చివేతలు ప్రారంభించారు. కూకట్పల్లి నల్ల చెరువు, ఆ తర్వాత అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో కిష్టారెడ్డిపేట, అదేవిధంగా పటేల్గూడలో ఈ కూల్చివేతలు కొనసాగుతా ఉన్నాయి. నేను ఇప్పుడు కిష్టారెడ్డిపేటలో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, ఈ 3 బిల్డింగ్లు కూడా ప్రభుత్వ స్థలంలో నిర్మించారని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికే దాదాపు ఈ 4 అంతస్తుల భవనాన్ని దాదాపుగా కూల్చివేశారు. మరి కాసేపట్లో ఇది పూర్తి స్థాయిలో నేలమట్టం కానుంది. మరోవైపు అటు అపార్ట్మెంట్ చూస్తున్నాం, అది కూడా దాదాపుగా పూర్తి స్థాయిలో అక్రమ నిర్మాణం అని చెప్పేసి అధికారులు గుర్తించారు. ఆ మేరకు నోటీసులు కూడా ఇచ్చారు. దాన్ని కూడా కూల్చివేసేందుకైతే సిద్ధమవుతున్నారు. మరోవైపు ఇటు కూడా ఒక బిల్డింగ్ ఉంది, దాదాపుగా 5 అంతస్తులు నిర్మాణం, దాదాపు ఇది 70% పూర్తి కావచ్చింది. దీన్ని కూడా కూల్చివేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఈ 3 కూడా ప్రభుత్వ స్థలాల్లో నిర్మించారని చెప్పేసి రెవెన్యూ అధికారులు గుర్తించి ఇప్పటికే భవన ఎవరైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాళ్ళకు నోటీసులు ఇచ్చారు. మరి కాసేపట్లోనే ఈ 3 బిల్డింగ్స్ని కూడా కూల్చివేస్తున్నారు. 2 5 ఫ్లోర్ బిల్డింగ్స్, మరొక వైపు అపార్ట్మెంట్స్. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాం ఈ మిషన్ వచ్చేసి కొంచెం దానికి సంబంధించి ఒక పైపు ప్రాబ్లం ఉంది. ఆ కారణంగా కూల్చివేత అయితే నిలిచిపోయింది. మరి కాసేపట్లోనే అధికారులు దానికి సంబంధించి పైప్ ఒకటి తీసుకొచ్చి అరేంజ్ చేసే పనిలో ఉన్నారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఈ 3 బిల్డింగ్స్ని కూల్చివేసే అవకాశం ఉంది. గత కొంతకాలంగా ఇవి అక్రమ నిర్మాణాలు అని చెప్పేసి గతంలో స్థానికులు కొంతమంది అధికారులకు ఫిర్యాదులు చేసినప్పటికీ ఏవి కూడా పట్టించుకోలేదు. ఈ కారణంగా వీటికి సంబంధించి పర్మిషన్లు తెచ్చుకున్నామని చెప్పేసి చెప్తున్నారు. పూర్తి స్థాయిలో నిర్మాణాలు కూడా చేపట్టారు. ఇది హాస్పిటల్ దాదాపు ఇప్పటికే కొంత కార్యకలాపాలు కూడా, అంటే అందులో ఓ డాక్టర్ ఇన్పేషెంట్స్ని అయితే చూస్తున్నటువంటిది సిచ్యువేషన్ ఉండే. అయితే అక్కడ ఉన్నట్టు వాళ్ళని అందరినీ పంపించేసి ఆ బిల్డింగ్ని పూర్తి స్థాయిలో అధికారులు కూల్చివేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ బిల్డింగ్ కూడా మరి కాసేపట్లోనే కూల్చివేత స్టార్ట్ చేయబోతున్నారు. దాన్ని కూడా నేలమట్టం చేసే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత అపార్ట్మెంట్ కూడా ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇంకా దాన్ని కూడా కూల్చివేసే ఛాన్స్ అయితే ఉంది. ఇక మరోవైపు ఇటు పటేల్గూడలో కూడా కొనసాగుతూ ఉంది. పటేల్గూడలో ఇప్పటికే కొన్ని విల్లాస్కి నోటీస్ ఇచ్చారు. అక్కడ కూడా వాళ్ళ ఇటు హైడ్రా అధికారులు అయితే కూల్చివేతలు చేస్తున్నారు. ఇక అమీన్పూర్ పరిధిలో పెద్ద ఎత్తున ఇటు ప్రభుత్వ స్థలాలు కబ్జా కావచ్చు, అదేవిధంగా అక్రమ నిర్మాణాలు చేశారని చెప్పేసి చాలా కాలంగా ఫిర్యాదులు వస్తున్నాయి. గత 10 ఏళ్లుగా అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎవరు పట్టించుకోలేదు. ఇటు FTL కావచ్చు, బఫర్లో ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణలు జరుగుతున్నప్పటికీ స్థానికులు కావచ్చు, లేకపోతే ఎన్ని ఫిర్యాదులు చేసినప్పటికీ కలెక్టర్ స్థాయి అధికారి వరకు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోలేదు అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. ఇక హైడ్రా వచ్చిన తర్వాత ఇటు అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పటికే అమీన్పూర్ పెద్ద చెరువుని పూర్తి స్థాయిలో హైడ్రా కమిషనర్ పరిశీలించారు. పలు ఆక్రమణలు కూడా గుర్తించారు. కొంతమందికి నోటీసులు ఇచ్చారు. ఇప్పటికే అమీన్పూర్ పరిధిలో ఇది మూడోసారి అని చెప్పేసి హైడ్రా కూల్చివేతలు మూడోసారి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక హైడ్రాకు చట్టబద్ధత కల్పించిన తర్వాత ఈరోజు ఇది మొదటి ఆపరేషన్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక ఇది పూర్తి స్థాయిలో కూల్చివేసిన తర్వాత ఇక ఇక్కడ పెద్ద ఎత్తున కూడా పోలీసులు, అదేవిధంగా జిహెచ్ఎంసీ హైడ్రా అధికారులు మోహరించారు. ఎవరిని కూడా ఇటువైపు అనుమతించట్లేదు. చూడొచ్చు మనం, పెద్ద ఎత్తున పోలీసులు కూడా మోహరించినటువంటి పరిస్థితి. స్థానికులను ఇటువైపు ఎవరిని కూడా వాళ్ళు అనుమతించట్లేదు. పూర్తిగా రెవెన్యూ, మున్సిపల్ అధికారులు దగ్గరుండి ఈ కూల్చివేతలను పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే భారీ భవనాలు కాబట్టి ఏదైనా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ఎవరిని కూడా ఇటువైపు అనుమతించకుండా ఎక్కడికక్కడ ఆ కట్టడి చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాదాపుగా ఇటు ఈ బిల్డింగ్స్ అన్నిటిని కూడా గతంలో తాము కొనుగోలు చేశాము అని చెప్పేసి కూడా ఆ స్థలాన్ని కొనుగోలు చేశాము అని చెప్పేసి చెప్తున్నారు. ఇవన్నీ కూడా పూర్తిగా అక్రమ నిర్మాణాలు అని చెప్పేసి గుర్తించిన మీదటనే ఈ బిల్డింగ్స్ని కూల్చివేస్తున్నారు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూల్చివేస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. గతంలో వీళ్ళు కూడా ఎన్ని అబ్జెక్షన్స్ చేసినప్పటికీ అనుమతులు ఉన్నాయని ఆ కారణంగానే తాము నిర్మాణాలు చేపడుతున్నామని చెప్పేసి చెప్తూ వస్తున్నారు. ఇంకా కూడా ఆ అక్రమ నిర్మాణాలు ఇప్పటికే హైడ్రా అధికారులు గుర్తించారు. వాటిని అన్నింటిని కూడా కూల్చివేసేందుకైతే సిద్ధమవుతున్నట్టు పరిస్థితి. మరోవైపు కూకట్పల్లి నల్ల చెరువులో కూడా అక్కడ దాదాపుగా కూల్చివేతలు పూర్తి కావచ్చాయి. అక్కడ కూడా దాదాపు కూల్చివేసే సమయంలో కొందరు అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళని పోలీసులు అడ్డుకుని అక్కడి నుంచి పంపించే ప్రయత్నం కూడా చేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూడొచ్చు. దాదాపు ఈ స్థలం ఇక్కడ ఈ బిల్డింగ్ చూడొచ్చు, 5 అంతస్తుల బిల్డింగ్. 5 అంతస్తులకు అనుమతులు తీసుకోకున్నా కానీ వాళ్ళు ఇక్కడ అడ్డగోలుగా నిర్మించారు. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు కూడా చూస్తూ ఉండిపోయారు. గతంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు కావచ్చు, కొంతమంది అధికారుల కారణంగానే ఇటువంటి అక్రమ నిర్మాణాలు వెలిసాయని చెప్పేసి స్థానికులు అయితే ఆరోపణలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా ఈ ఆపరేషన్ దాదాపు ఈ మధ్యాహ్నం వరకు కూడా కొనసాగే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే భారీ భవనాలు కాబట్టి కూల్చివేత కొంత సమయం తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ప్రస్తుతం ఇక్కడికి తీసుకొచ్చినటువంటి మిషనరీ కూడా కొంత టెక్నికల్ ప్రాబ్లంతో కూల్చివేత ప్రస్తుతం ఆగింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లోనే ఆ టెక్నికల్ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకొని ఇటు 2 భారీ భవనాలు, మరోవైపు అటువైపుగా నిర్మించినటువంటి ఈ అపార్ట్మెంట్ని కూడా కూల్చివేసే అవకాశం కనిపిస్తుంది.
అంటే సునీల్, చూస్తున్నామేమో ఇప్పటికే సర్వే చేసి రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చినట్లు వాళ్ళు చెప్తున్నారు. మరోపక్క స్థానికులకి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా కూల్చివేయడం జరిగిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. మరి దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు ఈ నిర్మాణాలన్నింటిని కూడా అక్రమ నిర్మాణాలు అని చెప్పేసి గుర్తించారు. వాళ్ళకు ఇప్పటికే నోటీసులు ఇచ్చామని కూడా చెప్తున్నారు. ఆ నోటీసులు దాదాపు 15 రోజుల క్రితం ఇచ్చామని చెప్పేసి చెప్తున్నప్పటికీ ఈ స్థానికులు మాత్రం అంటే ఈ బిల్డింగ్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో తాముకు నిన్ననే సమాచారం ఇచ్చారు కూల్చివేతకని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇది పూర్తిగా ప్రభుత్వ స్థలం కాబట్టే తాము కూల్చివేస్తున్నామని చెప్పేసి ఇటు స్థానిక రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇటు హైడ్రా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. కొన్ని కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి వీటిని నిర్మించాము, ఇప్పుడు హైడ్రా అధికారులు తమకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే వీటిని కూల్చివేస్తున్నారని చెప్పేసి ఈ భవన నిర్మాణం సంబంధించినటువంటి బిల్డర్స్ కూడా చెప్తున్నారు. ఇది కంప్లీట్గా ఎన్ఆర్ఐకి సంబంధించినటువంటి బిల్డింగ్ అని చెప్పేసి తెలుస్తుంది. గతంలో ఎన్ని ఆరోపణలు వచ్చినప్పటికీ గతంలో మున్సిపల్ అధికారులు కావచ్చు, వాళ్ళు ఎన్ని అడ్డంకులు చెప్పినప్పటికీ ఆయన వినకుండా ఇటు హెచ్ఎండిఏ నుంచి అనుమతి తెచ్చుకున్నానని ఒకసారి, మరోవైపు మున్సిపల్ నుంచి తెచ్చుకున్నానని చెప్పేసి ఈ బిల్డింగ్ నిర్మించారని చెప్పేసి తెలుస్తుంది. ఆ మేరకు దాదాపుగా ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు, దాదాపు 5 అంతస్తులకు పైగా ఈ బిల్డింగ్ అయితే మనకు కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్. దీన్ని మరి కాసేపట్లోనే హైడ్రా అధికారులు కూల్చివేసే ఛాన్స్ అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడైతే చూడొచ్చు వాళ్ళందరూ కూడా ఇటు జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, హైడ్రా అధికారులు, మరోవైపు ఇక్కడ పోలీసులు అయితే పెద్ద ఎత్తున మోహరించినటువంటి పరిస్థితి. ఎవరు వచ్చినప్పటికీ ఈ కూల్చివేతలు ఆగవు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక హైడ్రా మరికొద్ది రోజులు ఇట్లాగే తమ దూకుడు కనపరిచే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా కూడా అమీన్పూర్ కావచ్చు, అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో కావచ్చు, అమీన్పూర్ మండలంలో పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలు ఉన్నాయని చెప్పేసి గుర్తించారు. వాళ్ళకి సంబంధించి ఇప్పటికే నోటీసులు కూడా ఇచ్చారు. ఆ మేరకు వాటిని కూడా త్వరలోనే కూల్చివేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సౌజన్య.